మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఒకవైపు ప్రచారం, మరోవైపు చేరికలతో నాలుగో రోజు కూడా ఉత్సాహంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రస్తుతం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో రోడ్ షో కొనసాగుతోంది. సాయంత్రం వరకు ధర్మవరం నియోజకవర్గ పరిధిలో యాత్ర ముగుస్తుంది. నైట్ హాల్ట్ సంజీవపురం దాటిన తర్వాత ఉంటుంది. ఒకవైపు ప్రచారం, మరోవైపు చేరికలతో నాలుగో రోజు కూడా ఉత్సాహంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రస్తుతం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో రోడ్ షో కొనసాగుతోంది. సాయంత్రం వరకు ధర్మవరం నియోజకవర్గ పరిధిలో యాత్ర ముగుస్తుంది. నైట్ హాల్ట్ సంజీపురం దాటిన తర్వాత ఉంటుంది. నాలుగో రోజు సాగుతున్న జగన్ బస్ యాత్రపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని ఇడుపులపాయ నుంచి ప్రారంభించారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర ప్రస్తుతం నాలుగో రోజు కొనసాగుతుంది. ఇవాళ కర్నూలులో బస్సు యాత్ర పూర్తయి అనంతపురంలో ఎంట్రీ కూడా అయింది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా రెండు చోట్ల జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, కొన్ని గ్రామాలతో ఇంటరాక్షన్ అవుతున్నారు. అదే సమయంలో నియోజకవర్గంలోని పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక నియోజకవర్గ కేంద్రంలో బహిరంగ సభ కూడా అటెండ్ అవుతున్నారు. అయితే గతంలో సిద్ధం సభలు జరిగిన చోట మాత్రం సభలు సమావేశాలు నిర్వహించలేదు, కేవలం ఎక్కడైతే జరగలేదు అక్కడ మాత్రమే నిర్వహిస్తున్నారు. అయితే ఒకవైపు అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూనే అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరుతూ, మరోవైపు 4.5 నెలల కాలంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని జనానికి వివరించే ప్రయత్నం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. ప్రజలకు మరింత అంటే మరోసారి అవకాశం ఇవ్వాలని కూడా కోరుతున్నారు. అయితే అదే సమయంలో ఎన్నికల నోటిఫికేషన్కి ఇంకా సమయం ఉండడంతో ఇతర పార్టీల నుంచి, ప్రధానంగా కూటమిలోని పార్టీల నుంచి నేతలను ఆకర్షించే పనిలో వైసీపీ ఉంది. ఇప్పటికే సీట్లకు సంబంధించిన అభ్యర్థుల ప్రకటన కూడా ఖరారైంది కాబట్టి అటు జనసేన, ఇటు టీడీపీ, బీజేపీలో కూడా అసమ్మతి, అసంతృప్తి నేతలు ఉన్నట్టుగా వైసీపీ గుర్తిస్తుంది. వీలైనంత వరకు వారందరినీ కూడా చేర్చుకోవాలని ఆలోచన చేస్తున్నారు. రీజనల్ కోఆర్డినేటర్లు కానీ ఇప్పటికే ఉన్న అభ్యర్థులు, అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థులంతా కూడా వాళ్ళతో టచ్లోకి వెళ్ళి వారిని అందరినీ కూడా వైసీపీ వైపు తిప్పుకునే ప్రయత్నం ఉన్నారు. అందులో భాగంగానే బస్సు యాత్ర ప్రారంభమైన తర్వాత వైసీపీలోకి పెద్దగా చేరికలు ఉండకపోవచ్చు. బస్సు యాత్ర పూర్తయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనే చేరికలు ఉంటాయి. ఆయా నియోజకవర్గాల కేంద్రాన్ని కూడా భావించారు. అయితే ఇప్పుడు మాత్రం వ్యూహాన్ని వైసీపీ మార్చుకున్నట్టుగా కనిపిస్తుంది. ఒకవైపు జగన్ బస్సు యాత్రలోనే వివిధ ప్రాంతాల్లో ఎవరైతే నేతలు ఆసక్తి ఉన్నారో వైసీపీలో చేరాలనుకుంటే వారందరూ కూడా నేరుగా జగన్ కల్పిస్తున్నారు. జగన్ సమక్షంలోనే వారంతా కూడా వైసీపీలోకి చేరుతున్నారు. ఒకవేళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక రూపంలో అవకాశం ఇస్తామన్న హామీ కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే బస్సు యాత్రలో కూడా వివిధ నియోజకవర్గాలు ఎవరైతే ఇతర పార్టీకి సంబంధించి టీడీపీ, బీజేపీ కానీ జనసేనకు సంబంధించిన ఎవరైనా నేతలు, మండల స్థాయి నేతలు ఉన్నా కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్నారు. వైసీపీలోకి చేర్చుకునే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద మాత్రం ఒకవైపు బస్సు యాత్ర కొనసాగిస్తూనే వీలైనంత వరకు ఇతర పార్టీలు, ప్రధానంగా కూటమిలో ఉన్న అసమ్మతి అసంతృప్తి నేతలను కూడా వైసీపీలోకి చేర్చుకునే ప్రయత్నంలో ఆ పార్టీ ముఖ్య నేతలంతా ఉన్నారు. ఎప్పటికప్పుడు వారితో మాట్లాడుతున్నారు. అయితే ప్రస్తుతం అయితే జగన్ బస్సు యాత్ర కొనసాగుతుంది. వచ్చే నెల 8, 9 తేదీ వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు పార్టీ వర్గాల నుంచి సమాచారం ఉంటుంది. వీలైనంత వరకు అప్పటి వరకు కూడా రాష్ట్ర స్థాయిలో ఎవరైతే ఉన్నారో ఇతర పార్టీలో ఉన్న అసమ్మతి అసంతృప్తి నేతలను కూడా వైసీపీలో చేర్చుకునేందుకు పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది. రాఘవేంద్ర, NTV, Amaravati.